రాజన్న బిడ్డ ఖచ్చితంగా మంచి చేస్తాడు, ఒక అవకాశం ఇద్దామనే ఇచ్చారు 151 సీట్లతో. ఈరోజు ఏ నమ్మకం ప్రజలు పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడా తగ్గించకుండా ఈరోజు మీరు గెలిపించిన జగనన్న మీ గౌరవాన్ని పెంచే విధంగా మీరు గ్రామాల్లో కాలర్ ఎగరేసుకొని వెళ్ళి మా పార్టీకి ఓటేయండి, మీ ఇంటికి ఇది మేము చేసామని ప్రతి ఇంటిని కూడా ఓటు అడిగే స్థాయిలో మన గౌరవంగా పెట్టారు, అవునా కదా? సో అలాంటప్పుడు ఆ ఊర్లో సంక్షేమం అందుకున్న వాళ్ళు, అభివృద్ధి అందుకున్న వాళ్ళు, మేము ఇప్పుడు వేరే పార్టీ, మా కులపోటు నుంచి మా పార్టీ వేరే అంటే వాళ్ళని అలాగే వదిలేయకూడదు. మీకు మీ కులం అని కావాలా లేదా మీ పార్టీ అని కావాలా, మీకు మంచి చేసిన పార్టీ కావాలా? ఎవరైనా కూడా రాజకీయాల్లో ఎందుకుంటాం, మన వల్ల అయిన సహాయాన్ని మన మనుషులకి అందించాలనుకుంటాం. ఈరోజు మన మనుషులు కాదు వేరే పార్టీ మనుషులని కాకుండా ఎవరు ఎలిజిబిలిటీ ఉంటే అందరికీ ఇచ్చినప్పుడు సంక్షేమ అభివృద్ధి పొందిన ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా మనస్సాక్షి ఉన్నవాడైతే జగనన్నకు వెయ్యాలి. ఆ మనస్సాక్షిని తట్టి లేపాల్సిన బాధ్యత లీడర్లది, కార్యకర్తలది కూడా అని ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకైతే చాలా ప్రోగ్రామ్స్ మనం చేసి అలసిపోయారు మీరంతా కూడా. కానీ ఇంకొక నెల నా కోసం, జగనన్న కోసం మీరందరూ కూడా కష్టపడితే మళ్ళీ 5 సంవత్సరాలు మీకోసం మేము కష్టపడతాం. ఎవరెవరికైతే ఇప్పుడు మేము చేయలేకపోయామో వాళ్ళందరికీ కూడా రాబోయే 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంత గట్టిగా మేము ఎందుకు చెప్తున్నామంటే అక్కడ జగనన్న పరిస్థితి ఎలాగో ఇక్కడ నగిరిలో నా పరిస్థితి కూడా అంతే. మనం ఎంత మంచి చేసినా, ఎంత సంక్షేమం చేసినా, ఈరోజు ఎంత ప్రజలకు అందుబాటులో ఉన్నా, ఎంతమంది మీరు నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నా, అది అక్కడ వరకు కనిపించకుండా వెన్నుపోటు రాజకీయాలతో నగిరిలో ఏదో జరిగిపోతుంది అన్న భ్రమని కల్పించే వాళ్ళకి భ్రమలు తొలగాలి అంటే రేపు మనం చేసే నామినేషన్ ర్యాలీ అనేది చూస్తే ఎవరైనా మన పార్టీలో మనతో ఉండి దొంగాటలు ఆడాలంటే భయపడే విధంగా ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ఏంటి, జగనన్న బలం ఏంటి, రోజమ్మ బలం ఏంటో రేపు మీరు చూపించాలి. ఇంతమంది నాయకులు మన దగ్గర ఉన్నారు. ఇక్కడ చూస్తే మొత్తమే నాయకులు, అది కూడా ఒక మండలం, ఒక మండల నాయకులు ఇంతమంది ఉంటే 5 మండలాల నాయకులు ఒక్కటిగా చేరి ఎన్నికలు జరపాలి అంటే వార్ వన్ సైడ్ అన్నట్టుగా ఉండాలి.
ఎందుకంటే నాకు తెలిసి ఈ నగిరి నియోజకవర్గంలో గడప గడపకు వెళ్ళిన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఉండరు. ప్రతి లీడర్ని పేరు పెట్టి పిలిచి ఏమన్నా మీకు ఏం కావాలి, నాతో పని ఏమన్నా ఉంది వచ్చారా, లేదా ఊరికే వచ్చారా పలకరించడానికని ఎవరైనా పలకరించిన వాళ్ళు ఉన్నారా? ఇంతమందిని ఏ టైంకి వచ్చినా కూడా మా అన్నతో ఎలా కొట్లాడతానో అలాగే మీతో కూడా ఏదైనా మీరు తప్పు చేసినా కొట్లాడతాను, మీతో సంతోషంలోనూ కష్టంలోనూ భాగస్వామినయ్యాను. మీరు కోరిన వాటిల్లో మెజారిటీ వర్కులు చేసిస్తూనే ఉన్నాను. ఎవరికైనా చేయలేని వాళ్ళకి మళ్ళీ చేస్తానని కూడా ప్రామిస్ చేస్తున్నాను. అలాగే మీరు చూస్తే ప్రతి గడపకి కూడా సంక్షేమం చేసిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదు. అలాగే మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి ప్రోగ్రామ్ని 5 మండలాల్లో ఒక సిన్సియర్ కార్యకర్తలాగా చేసుకుంటూ పోతున్న ఎమ్మెల్యే కూడా నేనని గర్వంగా చెప్పగలను. మంత్రిగా ఉన్న నా నియోజకవర్గాన్ని వదలకుండా నా నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని నేను చేసుకుంటూ ప్రతి ఒక్కరి ఫోన్ కాల్ని అటెండ్ అవుతూ ప్రతి పనిని కూడా నా భుజాన వేసుకొని చేస్తున్నాను బాధ్యతగా అని కూడా గర్వంగా చెప్పగలను. సో ఇంతకన్నా ఏ ఓటర్ కానీ ఏ నాయకుడు కానీ ఏం కోరుకుంటారో మీరు చెప్పండి. ఇంతకన్నా ఒక నాయకురాల దగ్గర మీరు ఏం కోరుకుంటారు? మీరు వచ్చినప్పుడు పలకరించాలి, ఎలక్షన్లు వచ్చినప్పుడు అర్హతను బట్టి మీకు పదవులు ఇవ్వాలి, మీరు అడిగిన వర్కుల్లో చేయగలిగిన వర్కులు చేసి ఇవ్వాలి, ట్రాన్స్ఫర్స్లో మీరు చెప్పిన వాళ్ళకి చేసి ఇవ్వాలి. ఇవన్నీ జరుగుతున్నాయా లేదా? ఇంకేం కోరుకుంటున్నారు? కాబట్టి ఈరోజు మీ రోజమ్మని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఇక్కడ నాకన్నా జగన్ కన్నా ఊర్లో మీ ప్రెస్టేజ్ ముఖ్యం. మీరు గౌరవంగా గర్వంగా చెప్పగలరు, నా పార్టీ రా ప్రతి ఇంటికి పనిచేసింది, ఇలా చేయగలిగిన నాయకుడు మీకున్నాడా? నేను మీకు మంచి చేస్తున్నానని నమ్మితేనే ఓటేయండి అని దమ్మున్న నాయకుడిగా జగన్ అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు అడగగలడా? 14 ఏళ్ళు నేను మంచి చేశాను, ఈ మంచి చేశాను, నాకు ఓటేయండి అని అడిగే దమ్ముందా చంద్రబాబు నాయుడికి? లేదు. మరి వాళ్ళు 14 ఏళ్ళు ప్రజలకి ఏం చేయలేదు, ఈడున్నాడు ప్రజలకు ఏమి చేయాలన్న ఆలోచన లేనివాడు. వాళ్ళే అంత తోకలాడిచ్చి ఓవర్ యాక్షన్ చేస్తుంటే మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలి? మరి రేపటి నుంచి స్టార్ట్ చేయండి, తగ్గేదే లేదన్నట్టుగా.
మన నామినేషన్తో మేమంతా సిద్ధం జగనన్నని రెండవసారి ముఖ్యమంత్రిని చేయడానికి, ఇక్కడ రోజమ్మని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించడానికి అని మనం ప్రూవ్ చేసుకునే విధంగా అందరూ కూడా రేపు 8:30కంతా వచ్చేయాలి. 9 గంటలకి పూజ స్టార్ట్ అవుతుంది. 9:30కి మనం ర్యాలీ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే 10:30కి రావుకాలం కాబట్టి అంత లోపల మనం ర్యాలీగా వచ్చేస్తాం. పుదుపేట వినాయకర్ టెంపుల్ దగ్గర పూజ చేసి స్టార్ట్ చేసి టవర్ క్లాక్ దగ్గర పబ్లిక్ మీటింగ్ చేసుకొని అక్కడి నుంచి ఓం శక్తి టెంపుల్ వరకు వచ్చి అక్కడ వైఎస్ఆర్ స్టాచ్యూకి పూలమాల వేసిన తర్వాత మీరందరూ కూడా డిస్పర్స్ అవ్వచ్చు. అక్కడి నుంచి మిమ్మల్ని కష్టపెట్టను, ఎందుకంటే ఎంటీ రోడ్లో నడిచి అంత దూరం ఎండలో మీరు ఇబ్బంది పడకూడదు కాబట్టి ఓం శక్తి టెంపుల్ దగ్గర వైఎస్ఆర్ గారి విగ్రహానికి పూలమాల వేశాక మళ్ళీ నేను కార్లో అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతాను. సో మీ అందరూ కూడా పొద్దున్నే వచ్చి నన్ను ఆశీర్వదించి మీ ఆడబిడ్డగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టడానికి అందరూ కూడా అండగా నిలవాలని కోరుకుంటున్నాను. రేపు మన మీటింగ్కి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వస్తున్నాడు. మీ అందరినీ ఉత్సాహపరిచేందుకు మన పార్టీకి నాలాగే పోరాటం చేసే పోరాట యోధుడు అని చెప్పచ్చు. చిన్న వయసులోనే జగనన్న కోసం ఎంత స్టబన్గా నిలబడి ఈరోజు యూత్ ప్రెసిడెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని భుజాన వేసుకుని ముందుకు వెళ్తున్నాడు. సో పిలవగానే అక్క తప్పకుండా వస్తాను అన్నాడు. రేపు మార్నింగ్ 9:30కి మరి బైరెడ్డి సిద్ధార్థ్ కూడా మనతో పాటు వస్తాడు కాబట్టి యూత్ అంతా కూడా ఎక్కువగా రావాలి అని లీడర్స్ అందరినీ కూడా కోరుతున్నాను.